జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని 14వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి మన్ఖాల ప్రశాంత్ సావర్కర్ గెలుపును కాంక్షిస్తూ కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగరావు ముమ్మర ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆయన వార్డు ప్రజలకు కీలక హామీలు ఇచ్చారు. స్థానిక నాయకుడు గంగాధర్ దృష్టికి తెచ్చిన సమస్యలన్నింటినీ ఎన్నికల తర్వాత వెంటనే పరిష్కరిస్తామని చెప్పారు. ముఖ్యంగా బంటుపేట మాల సంఘం షెడ్డు నిర్మాణానికి 1 లక్ష రూపాయలు, 3 బోర్ల ఏర్పాటుకు తలో లక్ష రూపాయలు నిధులు ఇస్తామని ప్రకటించారు. రాబోయే రోజుల్లో మంత్రుల పర్యటన ద్వారా 2 కోట్ల నిధులతో రేగుంట రోడ్డు పనులు పూర్తి చేస్తామని భరోసా ఇచ్చారు.
వెళ్ళినా కూడా టికెట్ లేకుండా మీరు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. మీ పిల్లలను చదివించిన ప్లేస్లో కానీ ఎవరైనా హాస్పిటల్ అడ్మిట్ అయ్యి చూద్దామని పోతే కూడా మహిళలకు రూపాయి టికెట్ లేకుండా మరి కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల పట్ల ఉన్న చిత్తశుద్ధితోటి మీరు ఆలోచించాలి. దాంతో మీకు తెలియకుండానే ప్రతి ఇంటిలో ఒక 4,000 రూపాయల ఆదాయం అవుతా ఉన్నది నెలకు. మీరు 10 సంవత్సరాలు 10 సార్లు హైదరాబాద్ పోయితేనే ఓ 10,000 రూపాయలు అవుతుంది అప్ అండ్ డౌన్ చేస్తే. అటువంటిది మరి దగ్గర దగ్గర ఎక్కడ తిరిగినా కూడా మీకు తెలియకుండా దాదాపు 4 నుంచి 5,000 రూపాయలు ఉచిత బస్ రవాణా సౌకర్యం వలన లాభం జరుగుతూ ఉంది. రెండోది, కరెంటు ఫ్రీ ఇస్తున్నాం 200 యూనిట్ల వరకు. ఈ 200 యూనిట్ల ఉచిత కరెంట్ ద్వారా కూడా మీకు 1000 నుంచి 1200 రూపాయలు మిగులుతూ ఉన్నాయి ఇంటికి. అంటే అవి ఇవి అన్ని కలిపితే దాదాపు ఒక 5,000 చిల్లర ప్రతి కుటుంబానికి మీకు తెలియకుండానే ఆదాయం వస్తూ ఉన్నది. ఈ 4,000 రూపాయలు ఏదైతే మిగులుతూ ఉన్నదో ఒక్కొక్క ఇంటి నుంచి అవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లిస్తూ ఉంది. ఈ 1000 1200 రూపాయలు ఏవైతే మిగులుతా ఉన్నాయో మీకు ఇవన్నీ కూడా ప్రభుత్వం కరెంట్ డిపార్ట్మెంట్కి చెల్లిస్తూ ఉన్నది. మరి ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఇక్కడ ఈ వాటిలో ఎన్ని వచ్చినాయి కదా, ఒక్కరు తక్కువ వచ్చినాయి. ఈ ప్రభుత్వం మళ్ళీ మీరు ఈ అమ్మాయిని గెలిపించిన తర్వాత ఇంకొక 10 ఎక్కువ ఇప్పిస్తాను నేను ఇక్కడ ఈ వార్డులో ఇల్లు లేని జాగా ఉండి ఇల్లు లేని వాళ్ళందరూ కూడా మీకు ఎంఆర్ఓ పనులు కానివ్వండి, ఎంపీడీఓ పనులు కానివ్వండి, పోలీస్ పనులు కానివ్వండి, ఎలాంటి పనులు ఉన్నా కూడా మీరు నాకు ఒక ఫోన్ చేయండి. మన ప్రభుత్వం ఉంది, మీ అందరికి పనిచేసే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికి తెలియజేసి, నేను ఓడిపోయినా కూడా అప్పుడు కూడా నేను 3 సార్లు పోటీ చేస్తే 3 సార్లు దగ్గర దానికి వచ్చి నన్ను ఓడగొట్టాడు. ఎందుకు ఓడిపోయినా అంటే కేసీఆర్ చెప్పిన మాటలకు మీరు నమ్మిర్రు. డబల్ బెడ్రూమ్ ఇస్తా అంటే మీరు బాగా నమ్మిర్రు. అల్లుడు వస్తే అత్త కనిపించద్దు, మామ వస్తే కోడలు కనిపించద్దు, దుడ్డని కట్టేసుకున్నట్టు జాగ ఉంటుంది, బర్రెని కట్టేసుకున్నంత జాగ ఉంటుంది. ఇవన్నీ చెప్తే మీరు ఏదో పెద్ద కలలు కన్నారు. కలలు కానీ అమ్మ నా ఇల్లు ఎట్లా ఉంటుంది ఏం కథనో ఇవన్నీ చెప్పిండు. కథలు ఎన్నో కథలు చెప్పిండు. కేజీ నుంచి పీజీ ఉచిత విద్య అన్నాడు, దళితులకు 3 ఎకరాల భూమి అన్నాడు. అందరు నా మీద ఓట్లు వేసారు. ఏమైందమ్మా?
ఎవరికైనా వచ్చినాయా? 70 ఇండ్లు ఇస్తాడా? 10 సంవత్సరాల అధికారంలో ఉండి ఈ మెట్పల్లి పట్టణానికి 70 ఇండ్లు ఇచ్చారు. మనం 2 నెలలలో 400 ఇండ్లు ఇచ్చినాం. ప్రతి వాడు పోయి అడుగుండ్రు ఎంతమందికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. మళ్ళీ ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినది మీరు సొంతం కట్టుకుంటున్నారు, వారి ప్రభుత్వం కట్టించింది. వాళ్ళు అడుగుతున్నారు, అరే ఏమి ఇల్లు సార్ ఇది అంతా వర్షం పడితే కూరుతుంది, ఎండాకాలం అంతా మొత్తం కూరుతున్నది, ఇది నాణ్యత లేకుండా కట్టింది. ఇవాళ మీరు మీ సొంతంగా కట్టుకుంటున్నారు ఇందిరమ్మ ఇల్లు.